ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఎప్పుడెప్పుడా అని 1000 కళ్లతో ఎదురు చూసిన పవర్ స్టార్ అభిమానులకు పండగ ముందే వచ్చేసింది. థియేటర్ల దగ్గర నిన్నట్టుంచే మాస్ విధ్వంసం మొదలైపోయింది. కేవలం సిటీలో మాత్రమే కావద్దు, యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఓజీ ఫీవర్ స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మూవీలో మాస్టర్ క్లాస్ స్వాగ్, అద్దరిపోయే స్టోరీ టెల్లింగ్ ఉంది. అద్భుతమైన విజువల్ వండర్స్తో పాటు వెన్నులో వణుకు పుట్టించే థమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేస్తోంది. ప్రతి సన్నివేశం, ప్రతి సీన్ కూడా మాస్ ఆడియన్స్ చేత కేకలు పెట్టించేలా ఉన్నాయని రిపోర్ట్స్ వస్తున్నాయి. ఓజీ సినిమా సూపర్గా ఉంది. ఓజీ సినిమా ప్రతి సీన్ కూడా పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్తో పూర్తిగా నిండిపోయింది. ఫ్యాన్స్కి అయితే పండగ, దసరా పండగ ముందే వచ్చేసింది అన్నట్టుగా ఫ్యాన్స్కి బాగా నచ్చేస్తోంది ఈ సినిమా. మొదటి నుంచి ఎండింగ్ వరకు పవన్ కళ్యాణ్ని చూపించిన విధానం, ప్రతి సీన్లో వచ్చినటువంటి ఎలివేషన్స్, స్టోరీ మొత్తం చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ని గతంలో ఏ డైరెక్టర్ కూడా ఇంత అద్భుతంగా చూపించలేదంటూ చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. సుజిత్ గురించి చెప్తా ఉన్నారు, తమన్ గురించి చెప్తా ఉన్నారు. ఒక ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎంత అద్భుతంగా సినిమా తీస్తాడు, పవన్ కళ్యాణ్ని ఎంత గొప్పగా చూపిస్తాడు, ఎంత గొప్పగా పోరాట సన్నివేశాలు చూపిస్తాడు, ఎంత గొప్పగా ఎలివేషన్స్ చూపిస్తాడు అన్నది ఈ సినిమా బట్టి మరొకసారి రుజువైంది. కొంతమంది పవన్ కళ్యాణ్ని స్క్రీన్ మీద చూసి ఏడ్చేస్తున్నారు, మా హీరోకి ఇంత గొప్ప సినిమా అందించారు, మా హీరోని ఇంత గొప్పగా చూపించారు, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మా పవన్ కళ్యాణ్ని అద్భుతంగా తెర మీద చూశామంటూ కొంతమంది భావోద్వేగంతో కన్నీళ్లు కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. థియేటర్స్లో అవి కూడా కనిపిస్తున్నాయి. సినిమా మొదలవగానే ఒక హై నోట్తో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇంట్రోకి మెంటల్ ఎక్కిపోవటం ఖాయమని చెప్తున్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్లాక్లో అయితే ఆయన ప్రజెన్స్ మాత్రం సూపర్గా ఉంది. సినిమాకి హైలైట్గా నిలిచిందని ఫ్యాన్స్ చెప్తూ ఉన్నారు. ఇక్కడ తమన్ సంగీతం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రాణం పెట్టాడు భయ్యా, ప్రాణం పెట్టాడని చెప్పి ఫ్యాన్స్ థియేటర్స్ దగ్గర గోల గోల చేస్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే మరొక రేంజ్లో ఉందని చెప్తున్నారు. విలన్ ఇమ్రాన్ హష్మి విలనిజం పిచ్ పీక్స్కి వెళ్ళిపోయిందంట. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు సినిమా మైండ్ బ్లోయింగ్ అని చెప్తున్నారు. ముంబైకి ఓజస్ గంభీరా రీ ఎంట్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పి ఫ్యాన్స్ చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఈ మూవీ అద్భుతంగా ఉంది, చాలా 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 బాగా తీశారని చెప్తున్నారు. ఈ సినిమాలో ఒక రాజు ఉంటాడు, అతనికి రక్షణగా ఒక యోధుడు ఉంటాడు. సినిమా లైన్ ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక యోధుడు ఉంటాడు, కానీ శత్రువుల కుట్రతో ఆ యోధుడు 10 ఏళ్ల పాటు తన రాజుకి దూరమవుతాడు. ఈ సమయంలో శత్రు మూకలు బెదిరిపోయేలా ఈ సమయంలో శత్రుమూకలు చెలరేగిపోతాయి. రాజుని రాజ్యాన్ని ఇబ్బందులు పాలు చేస్తారు. ఇది తెలుసుకున్న యోధుడు మళ్ళీ తిరిగి వస్తాడు. అతను వచ్చాక ఏం జరిగిందన్నదే ఈ స్టోరీ. ఇందులో రాజు పాత్ర సత్యాదాదా ప్రకాష్ రాజ్, యోధుడి పాత్ర ఓజస్ గంభీర అలియాస్ ఓజీ పవన్ కళ్యాణ్, శత్రువు ఇమ్రాన్ హష్మి. మరి ఓమీని ఓజీ ఎలా ఎదుర్కొన్నాడు? అసలు ఓజీ ఎవరు? ఆయనకు జపాన్లోని సమురాయ్ వంశంతో సంబంధం ఏంటి? ఆయన పేరు చెప్తే ముంబై అండర్ వరల్డ్ ఎందుకు గజగజ వణికిపోతుంది? ఇదే ఈ సినిమా స్టోరీ లైన్. చాలా అద్భుతంగా తీశారు. ప్రతి సీన్ కూడా ఒక డైమండ్ లా ఉందని చెప్పి ఫ్యాన్స్ ఉర్రూతలూగుతున్నారు. థియేటర్ దగ్గర పండగ కనిపిస్తుంది, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. థియేటరు సినిమా స్టార్ట్ అవ్వకముందు అక్కడ హంగామా చూడాలి ఒక్కసారి. పవన్ కళ్యాణ్ బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. జనసేన నినాదాలు కూడా చేస్తూ ఉన్నారు. విపరీతంగా ఫ్యాన్స్ అయితే కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు, హారతులు పడతా ఉన్నారు, విపరీతంగా బ్యాండ్ బాజా మోగిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే పండగ ముందే వచ్చేసింది, పండగ సెలబ్రేషన్స్ ఒక డబుల్ బొనాంజా ఈ దసరాకని చెప్పి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు. ఇక సినిమా ఎలా ఉంది అన్న విషయానికి ఒక్కసారి మనం వస్తే, తాము ఆరాధించే హీరో సినిమాలోని ప్రతి సన్నివేశం క్లైమాక్స్లా ఉండాలని ఆశపడతారు. పవన్కి వీరాభిమాని అయిన డైరెక్టర్ సుజిత్ అదే ఆలోచనతో ఓజీని తెరకెక్కించాడు. ఒక్కసారి సుజిత్ గురించి మాట్లాడుకుంటే, సుజిత్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని. మరి ఒక వీరాభిమాని సినిమాని డైరెక్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, తన ఫేవరెట్ హీరోని ఎలా చూపించాలనుకున్నాడో ఫ్యాన్కి బాగా తెలుస్తుంది, వీరాభిమానికి బాగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ స్టేజ్ మీద కూడా చాలా స్పష్టంగా సుజిత్ గురించి చెప్పారు. సుజిత్ నాకు ఎంత అభిమానంటే, జానీ సినిమా రిలీజ్ అప్పుడు అక్కడ హెడ్కి బ్యాండ్ కట్టుకుంటారు కదా, జానీ అన్న పేరుతో ఆ రిబ్బన్ కట్టుకుని హెడ్కి 10 రోజుల పాటు ఆయన దాన్ని తెలియదంట. స్నానం చేసినా ఇంకొకటి చేసినా ఆ బ్యాండ్ అదే విధంగా ఉంచుకున్నాడు అని చెప్పి నాకు అతను చెప్తేనే తెలిసింది. అంత బాగా నన్ను అభిమానించాడు. అలాంటి అభిమాని సినిమా తీశాడు, చాలా గొప్పగా తీశాడని కూడా పవన్ కళ్యాణ్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు. ఇప్పుడు సినిమా చూస్తే అదే అర్థమవుతుంది. సినిమా చూస్తున్నటువంటి ఆయన ఫ్యాన్స్ మావాడు తీశాడు సినిమా, మావాడు తీశాడు కాబట్టి ఇంత గొప్పగా వచ్చింది. ఆ ఎలివేషన్స్కి అయితే మామూలుగా మైండ్ పోతుంది మాకు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది, 1000 కోట్లు కలెక్ట్ కూడా చేయబోతున్నట్టు ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. సినిమా మొత్తం ఫ్యాన్ బాయ్ మూమెంట్స్తోనే పూర్తిగా నిండిపోయిందని సమాచారం వస్తుంది. పవన్ ఇమేజ్కి ఆయన స్వాగ్కి తగ్గకుండా సుజిత్ మరింత స్టైలిష్గా చూపించాడు. అడుగడుగునా క్లైమాక్స్ మించిపోయే ఎలివేషన్స్తో తెరపై ఒక ఫైర్ తుఫాన్ సృష్టించారని తెలుస్తోంది. తమన్ సంగీతం దీనికి తోడు కావడంతో సినిమా మరింత హైలైట్గా ఉంది. విజువల్స్ కళ్ళకు కట్టేలా ఉన్నాయి. మొత్తానికి అభిమానులు ఫుల్ మీల్స్తో బయటకు వస్తున్నారని సమాచారం వస్తుంది. సినిమాటోగ్రఫీ అయితే అద్దిరిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి సీన్ హైలైట్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లో బెస్ట్ ఎలివేషన్స్.
ఆయన మొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి నుంచి మొన్న రిలీజ్ అయిన హరిహర వీరమల్లు వరకు ఇందులో ఎక్కడా లేనటువంటి ఎలివేషన్ సీన్స్, ఇందులో ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి సీన్స్, గొప్ప పోరాట సన్నివేశాలు, స్టైల్ కావచ్చు, స్వాగ్ కావచ్చు, అన్నీ కూడా ఈ సినిమాలో చాలా పుష్కలంగా ఉన్నాయి. గతంలో ఏ సినిమాలో ఉన్నట్టుగా ఈ సినిమాలో ఉన్నాయంటూ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు, డ్యాన్సులు కట్టేస్తున్నారు, సినిమా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. టైటిల్ విషయంలోనే ఈ సినిమా ఎలా ఉండబోతుందో అర్థమైపోయింది. ఈ మూవీలో పవన్ కళ్యాణ్కు పడిన టైటిల్స్ ఏ హీరోకు దొరకలేదని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లక్షలాదిగా థియేటర్లకు క్యూ కడుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు థియేటర్ల దగ్గర పడిగాపులు పడి మరి సినిమా చూసిన తర్వాతే ఇంటికి వెళ్తామని ఫ్యాన్స్ చెప్తున్నారు. థియేటర్ల దగ్గర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద హంగామానే నడుస్తోంది.